Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, దీపారాధన చేసేటప్పుడు ప్రమిదను మన శరీరంగా, వత్తిని మన మనసుగా భావించి వెలిగించాలి. శరీరమును మనసును జ్ఞానముతో దేవునికి అర్పించుటే దీపారాధనలోని అంతరార్థం. దీపం ముమ్మూర్తుల పరబ్రహ్మ స్వరూపమే. వెలుగుతున్న వత్తి ప్రకాశాన్ని ఇస్తుంది, పాప ప్రక్షాళన చేస్తుంది. దీపానికి ఉన్న అత్యద్భుతమైన శక్తే అంధకారాన్ని పోగొట్టడం. అంధకారం అంటే కేవలం చీకటి మాత్రమే కాదు, మనసులోని అజ్ఞానం కూడా అంధకారమే. ఆ చీకట్లను పటాపంచలు చేసి జ్ఞానాన్ని ప్రసాదించే అద్భుత శక్తి కలిగి ఉన్న దీపానికి ప్రతీకే లక్ష్మీదేవి. అందుకే లోకంలో లక్ష్మీ స్థానంగా చెప్పే వాటిల్లో దీపం కూడా ఒకటి. అయితే దీపారాధనలో వత్తులను బట్టి కూడా ఫలితాలుంటాయా అంటే అవుననే చెబుతున్నారు పండితులు. మరి ఏ వత్తులతో వెలిగిస్తే ఏ ఫలితం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. దీపారాధనకు శుద్ధమైన వత్తిని ఎంచుకోవాలి. పత్తితో చేసిన వత్తులు సర్వశ్రేష్టమైనవి. అన్ని వేళల్లోనూ పత్తి వత్తులను ఎవరైనా వెలిగించవచ్చు. నూతన వస్త్ర పీలికను కుంకుమ నీళ్ళల్లో తడిపి ఆరబెట్టి దీపారాధన చేస్తే కుజ శుక్రదోషాలు పోతాయి. పసుపు రంగు వస్త్రంతో వత్తి చేసి వెలిగిస్తే లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. కుంకుమ రంగు వస్త్రంతో చేసిన వత్తితో వెలిగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎర్ర రంగు వస్త్రాన్ని గంధపు నీటిలో తడిపి ఆరబెట్టి దీపారాధన చేస్తే చక్కటి సంతానం కలుగుతుంది. పన్నీరుతో తడిపిన నేతి వత్తులతో వెలిగిస్తే కీర్తివంతులు అవుతారు. తామ్ర వత్తులను వెలిగిస్తే అఖండ భాగ్యం లభిస్తుంది, పితృదోషాలు తొలగుతాయి. అరటి వత్తులతో వెలిగిస్తే ఉత్తమ సంతతి పొందుతారు. జిల్లేడు వత్తులతో వెలిగిస్తే అపారమైన సంపద కలిగి దుష్టశక్తుల పీడ తొలగుతుంది. తామర నారతో దీపారాధన చేస్తే గ్రహదోషాలు పోతాయి. దీపారాధనలో 2 వత్తులు వాడడం అన్ని విధాలా మంచిది. అలాగే 3 వత్తులు వాడితే ఉత్తమ సంతానం కలుగుతుంది. 5 వత్తులతో దీపారాధన చేస్తే పంచభూతాలకు సంకేతం. 7 వత్తులతో చేస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. 8 వత్తులతో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. 9 వత్తులతో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. 10 వత్తులతో దీపారాధన సర్వాంతర్యామికి సంకేతం. 27 వత్తులతో దీపారాధన చేస్తే నక్షత్రారాధన ఫలితం వస్తుంది. 108 వత్తులతో దీపారాధన సర్వారిష్టాలు తొలగుతాయి. 360 వత్తులతో దీపారాధన చేయడం వల్ల సంవత్సరమంతా దీపారాధన చేసిన ఫలితం లభిస్తుంది. విన్నారుగా ఫ్రెండ్స్, ఏ ఒత్తులతో దీపారాధన చేస్తే ఏ ఫలితం లభిస్తుంది, ఎన్ని ఒత్తులతో దీపారాధన చేస్తే ఏ ఫలితం లభిస్తుంది అనే విషయాలను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.